ఈ జాతర జరిగే తీరు, మన ప్రవర్తన అంతా కూడా మన ఎమ్మిగనూరు యొక్క ప్రెస్టేజ్ని కాపాడేది మరియు ఇంకా పెంపొందించేదిగా ఉండాలి. ఈ విషయంలో ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా ఎవరైనా ఇక్కడికి వచ్చే లేడీస్ని ఇబ్బంది పెట్టడం కానీ, eve teasing, chain snatching, bag snatching లాంటి పాల్పడే బ్యాచెస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ మీద ఖచ్చితంగా మా పోలీస్ నిఘా ఉంటుంది. అలాంటి విషయాలు ఏవైనా మా జోలికి వస్తే మేము వెంటనే కూడా వాటి మీద యాక్షన్ తీసుకుంటాము. అందు నిమిత్తం ప్రత్యేకంగా క్రైమ్ పార్టీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. సర్వేలెన్స్ కూడా గట్టిగా ఉంటుంది. సో అలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళు దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడాలన్న ఉద్దేశం ఉంటే ఇప్పుడే దాన్ని ఆపుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో జాతర ప్రశాంతంగా జరిగేటప్పుడు ఈవ్ టీసింగ్కి పాల్పడడం కానీ, చైన్ స్నాచింగ్, బ్యాగ్ స్నాచింగ్, ఇంకా వేరే విధమైన థెఫ్ట్కి పాల్పడడం కానీ చేయొద్దు. అలాంటి విషయాల్లో మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఏ విధమైన అవాంఛనీయ చర్యలు జరిగినా కూడా మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళందరి మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుని వాళ్ళకి పోలీస్ రికార్డులో ఎక్కడం జరుగుతుంది. దయచేసి మీ భవిష్యత్తును ఇలాంటివి చేసి నాశనం చేసుకో.